Hi, this is Durga Sriram, political analyst. నిన్నటిదాకా అందరూ పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి అని మాట్లాడుతూ వీడియోలు తీసేవాళ్ళు, న్యూస్లు చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు పశ్చిమాసియాలో తీవ్రమైన యుద్ధం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మెయిన్ అన్నిటికన్నా పెద్ద కంట్రీగా, కీలకమైన కంట్రీగా ఉన్న ఇరాన్ ఈరోజు సాయంత్రం వంద క్షిపణులు, ఒకేసారి వంద క్షిపణుల్ని ఇజ్రాయెల్ మీద వేసింది. ఇజ్రాయెల్కి ఒక డోమ్ అనేది ఒక అడ్డం పెట్టుకున్నారు. ఏ వచ్చినా కూడా వాళ్ళు ఇజ్రాయెల్ మీద పడకుండా ఒక సేఫ్టీ డోమ్ ఒకటి పెట్టుకున్నారు. కానీ దాన్ని కూడా దాటేసి ఈ వంద క్షిపణులు, చాలా వరకు క్షిపణులు ఇజ్రాయెల్ మీద పడినాయి, ఇజ్రాయెల్ భూభాగంలో పడినాయి. ఇజ్రాయెల్లో మొత్తం అంతా కూడా దేశం అంతా కూడా అలర్ట్, రెడ్ అలర్ట్ ప్రకటించేశారు. అంటే ఇంకా యుద్ధం స్టార్ట్ అయిపోయింది, అందరూ కూడా సేఫ్ ప్లేసుల్లోకి వెళ్ళిపోండి, బంకర్స్లోకి వెళ్ళిపోండి అని చెప్పి మొత్తం దేశం అంతా కూడా ప్రకటించారు. చాలామంది ఇజ్రాయిల్ సామాన్య పౌరులందరూ కూడా బంకర్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అక్కడ రెడీగా ఉంటాయి బంకర్లు. ఎప్పుడు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు యుద్ధంలోనే ఉంటుంది కాబట్టి ఇజ్రాయెల్ ఆల్మోస్ట్ ఎప్పుడు ఏదో ఒక దేశంతో యుద్ధం జరుగుతూనే ఉంటుంది, డేంజర్ అనేది ఎప్పుడు ఉంటుంది కాబట్టి అక్కడ బంకర్స్ అనేవి రెడీగా రెడీమేడ్గా ఉంటాయి. సో అందరూ కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ పౌరులంతా కూడా ఆ బంకర్లోకి వెళ్ళిపోయి ఆశ్రయం పొందుతున్నారు. దీనికి ఖచ్చితంగా ఎలాగా ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకుంటుంది అది చెప్పాల్సిన పని లేదు. రేపు జరుగుతుందా ఎల్లుండి జరుగుతుందా, మొత్తానికి రేపు ఎల్లుండిలో ఇరాన్ మీద డైరెక్ట్ అటాక్ ఇజ్రాయెల్ చేస్తుంది. అక్కడి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున యుద్ధం మొదలవుతుంది. ఇప్పటికే ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ డైరెక్ట్ అటాక్కి దిగద్దు అని చెప్పి అమెరికా హెచ్చరించింది. హెచ్చరించినా కూడా అమెరికా హెచ్చరికలను ఏమాత్రం ఖాతరు చేయకుండా ఈరోజు ఒకేసారి వంద క్షిపణులు ప్రయోగించేసింది. అంటే మా సత్తా ఏంటో చూపిస్తాం మేము అన్నట్లాగే ఇరాన్ తన క్షిపణులు వదిలేసింది. ఇప్పుడు డైరెక్ట్గా అమెరికా ఇరాన్తో వార్లోకి దిగుతుందా? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. సరే, రేపో ఎల్లుండో ఎలాగా ఇజ్రాయెల్ యుద్ధాన్ని మొదలు పెడుతుంది ఇరాన్ మీద, దానికి ఎలాగా మొత్తం అంతా కూడా ఆయుధాలు సరఫరా చేసేది అమెరికానే సరఫరా చేస్తూ ఉంటుంది. అలా సరఫరా చేయడం కాకుండా ఇప్పుడు ఇరాన్ మీద డైరెక్ట్గా అమెరికా యుద్ధానికి దిగుతుందా? డైరెక్ట్గా అమెరికా కనుక యుద్ధానికి దిగితే అటు నుంచి మళ్ళీ రష్యా కూడా యుద్ధానికి దిగే అవకాశం ఉంది ఇరాన్కి సపోర్ట్గా. ఇక అప్పుడు ఇక ఇక నెమ్మది నెమ్మదిగా ఇంకా ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. ఎప్పుడో బ్రహ్మంగారే చెప్పినట్టు ప్రపంచ యుద్ధం అనేది మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయితే ఆ ప్రాంతం నుంచే స్టార్ట్ అవుతుంది, పశ్చిమాసియా ప్రాంతం నుంచే స్టార్ట్ అవుతుందని ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పారు.
ఆ పశ్చిమాసియాలో ఎప్పుడు చూసినా ఉద్రిక్తతలు ఉంటూనే ఉంటాయి. ఏదో ఒక కంట్రీ మధ్య, ఇజ్రాయెల్కి ఏదో ఒక కంట్రీ, ఇజ్రాయెల్కి పాలస్తీనాకి ఒకసారి, ఇజ్రాయెల్కి లెబనాన్కి ఒకసారి, ఇజ్రాయెల్కిను కొన్ని తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. పాలస్తీనాకి సంబంధించిన హమాస్ తీవ్రవాద సంస్థకి ఇజ్రాయెల్కి ఒకసారి, అలాగే లెబనాన్లో ఉండే హిజ్బుల్లా తీవ్రవాద సంస్థకి ఇజ్రాయెల్కి ఒకసారి, అలాగే హూతీలు ఉంటారు. హూతీలు అంటే వాళ్ళు ఈ పడవల మీద దాడులు చేసి, సముద్రంలో వెళ్ళి పడవల మీద దాడులు చేసి వాళ్ళని కొల్లగొడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా పెద్ద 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 ఆయుధాలే ఉంటాయి, వాళ్ళతోటి యుద్ధాలు. ఇలా ఎప్పుడూ ఇజ్రాయెల్కి యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏకంగా డైరెక్ట్గా ఇరాన్, ముస్లిం కంట్రీస్లోనే అతిపెద్ద కంట్రీగా ఉన్న ఇరాన్ డైరెక్ట్గా ఎప్పుడైతే యుద్ధం దిగింది యుద్ధానికి దిగిందో, ఇప్పుడు ఇది ప్రపంచ యుద్ధానికి దారి తీసినా కూడా పెద్ద ఆశ్చర్యపోకల. సంయమనంతో ఏమాత్రం సంయమనం కోల్పోయినా, అమెరికా ఏమాత్రం సంయమనం కోల్పోయినా కూడా ఇటు నుంచి రష్యా రావడం ఖాయం, అటు నుంచి మళ్ళీ అమెరికాతో పాటు ఇంగ్లాండ్ అటువైపు నుంచి రావడం ఖాయం, ఆస్ట్రేలియా రావడం ఖాయం. ఇప్పుడు జర్మనీ కూడా ఆల్మోస్ట్ అమెరికాతో పాటే ఉంటుంది. ఇలా అమెరికాకి సపోర్ట్ చేస్తున్న కంట్రీస్ ఏవైతే ఉంటాయో అమెరికాకి సపోర్ట్ చేస్తున్న కంట్రీలన్నీ కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు రష్యాకి సపోర్ట్ చేస్తున్న ఇప్పుడు చైనా ఎటువైపు ఉంటుంది అనేది క్వశ్చన్ మార్క్. చైనా చూస్తూ ఊరుకుంటుందా? రష్యా రంగంలోకి దిగితే చైనా చూస్తూ ఊరుకుంటుందా? తను కూడా వస్తుందా? చైనా కనుక రంగంలోకి దిగితే అసలు ఇక మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టు. ఇంకా చైనా రష్యా ఎవరు వచ్చినా సరే, అమెరికా రష్యా వస్తేనే మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టు. ఇంకా చైనా ఏం చేస్తుంది అనేది ఒక క్వశ్చన్ మార్కు. చైనాతో పాటు రష్యాకి చైనాకి ఇద్దరికి మిత్రుడుగా ఉండే ఉత్తర కొరియా కూడా రంగంలో దిగే అవకాశం ఉంటుంది. సౌత్ కొరియానేమో ఇప్పుడు అమెరికా వైపుకి అంటే ఇజ్రాయెల్ వైపుకి వచ్చే అవకాశం ఉంది. ఇట్లా రకరకాలుగా మొత్తం ప్రపంచంలో ఉన్న వాతావరణం అంతా యుద్ధ వాతావరణానికి మారిపోయే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇరాన్ దాడి తర్వాత ఇజ్రాయెల్ మీద చాలా ఆయుధాల పరంగా చాలా శక్తివంతమైన ఇజ్రాయెల్ మీదకి ఇరాన్ దాడి చేయడం అనేది, అది అణ్వస్త్ర దేశం. ఏంటి అణ్వస్త్ర దేశాలు కనుక కొట్టుకుంటే రేపు పొద్దున పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు పెద్ద టెన్షన్. ఇది ఎక్కడ దాకా దారితీస్తుంది? ఎందుకంటే ఇప్పటికే ఇజ్రాయెల్ ఆల్రెడీ పాలస్తీనా మీద దాడి చేసింది, పాలస్తీనాలో ఉన్న హమాస్ తీవ్రవాదుల మీద దాడి చేసింది, వాళ్ళ నాయకులందరినీ చంపేసింది. లెబనాన్ మీద డైరెక్ట్గా కాకపోయినా లెబనాన్లో భూభాగంలో ఉంటున్న హిజ్బుల్లాకి సంబంధించిన మొత్తం టార్గెట్స్ అన్ని మన కొట్టేసింది, హిజ్బుల్లా నాయకుడిని చంపేసింది, ఉపనాయకుడిని చంపేసింది, అందరిని చంపేసింది. గాజా మీద దాడి చేసింది, గాజాలో అనేక వందల మంది చనిపోయారు.
ఇవన్నీ జరుగుతుంటే ఇప్పుడు లెబనాన్ డైరెక్ట్గా రాకుండా నిన్నటిదాకా లెబనాన్ నుంచి ప్రయోగించింది. ఇరాన్ ఆల్రెడీ వార్లో లేదంటానికి లేదు. నిన్నటిదాకా తన యొక్క ఏవైతే ఆయుధాలు ఉంటాయో వాటిని లెబనాన్కి పంపించి, లెబనాన్లో ఉన్న హిజ్బుల్లాకి పంపించి, హిజ్బుల్లా దగ్గర నుంచి ఇటు ఇజ్రాయెల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు అట్లా కాకుండా డైరెక్ట్గా ఇరానే వార్లోకి డైరెక్ట్ ఎంటర్ అయిపోయింది. ఇది డేంజర్ సిచ్యువేషన్. ఇండైరెక్ట్ వార్ ఉన్నంతసేపు కూడా కొంతవరకు పర్వాలేదు, ఏదో ఒకరోజు వీటిని సర్దుబాటు చేయొచ్చు అనేది ఉంటుంది. ఎప్పుడైతే డైరెక్ట్ పెద్ద పెద్ద దేశాలు డైరెక్ట్ వార్లోకి దిగిపోతే దానికి ఆపగలిగేది ఎవడు? ఇప్పుడు మోడీ గారు లాంటి వాళ్ళు కూడా ఎంతవరకు చేయగలరు? ఇలాంటి యుద్ధాలను ఆపడం అనేది మోడీ గారి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. కాకపోతే ఏంటంటే ఇండియాకు ఉన్న ఒకే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇండియా ఆ పక్కకి యుద్ధం చేయదు, ఈ పక్కకి యుద్ధం చేయదు, తటస్థంగా ఉంటుంది. ఇలా కొన్ని తటస్థ దేశాలు ఉంటాయి యుద్ధంలోకి వెళ్లకుండా. కానీ యుద్ధం అనేది ఒక స్టేజ్ దాటిపోతే అప్పుడు కాన్బట్ పొజిషన్లో ఏదో ఒక వైపు స్టాండ్ తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినా పెద్ద ఆశ్చర్యపోకల. అది ఇప్పుడు అప్పుడే జరుగుతుందని కాదు నా ఉద్దేశం. అంటే డేంజర్స్ ఏ విధంగా level one, level two, level three, level three, level four, level five అలాగే వెళ్ళిపోతుంటాయో. అంటే ఇప్పుడు మన తుఫాన్ హెచ్చరిక జెండాలు ఎగరేస్తూ ఉంటారు. ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక, రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక, మూడో నెంబర్. ఇజ్రాయెల్కి దగ్గర ఎప్పుడు కూడా ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్, నాలుగో నెంబర్ ఎప్పుడూ ఎగురుతూనే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు ఇరాన్ కూడా వచ్చేసరికి ఇప్పుడు ఐదో నెంబర్ ప్రమాద హెచ్చరిక వచ్చేసింది. ఇక ఐదో నెంబర్ది ఇప్పుడు అమెరికా కనుక డైరెక్ట్గా దిగిద్ది, రేపు ఇజ్రాయెల్ డైరెక్ట్ ఇరాన్ మీద దాడి చేస్తే ఆరో నెంబర్ వచ్చేసినట్టే, ఆరో నెంబరే అవుతుంది. ఆ తర్వాత నుంచి రెండు వైపులా జరిగితే ఏడో నెంబర్ ప్రమాద హెచ్చరిక. అమెరికా కనుక రంగంలోకి దిగితే పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక. పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక అంటే వరల్డ్ వారికి ప్రపంచం సిద్ధపడాల్సిన పరిస్థితులు. అమెరికా వచ్చిందంటే ఇక ఆటోమేటిక్గా రష్యా వచ్చేస్తుంది, ఇంక దాంట్లో వేరే చెప్పక్కల. ఇటు అమెరికా ఇటు రష్యా వచ్చాయంటే ఇక పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక వేసేసినట్టే లెక్క. అంటే తుఫాన్ కొట్టేస్తుంది అనేది, ఆ ప్రాంతాలన్నీ కొట్టుకుపోతాయని. ఇప్పుడు అలాగే ఈ యుద్ధం అనే తుఫాన్లో కొన్ని దేశాలు కొట్టుకుపోయినా పెద్ద ఆశ్చర్యపోకల్లా, కొన్ని దేశాల్లో కొన్ని ప్రాంతాలు తుడిచిపెట్టుకుపోయే డేంజర్ ఉంది. కేవలం ఇజ్రాయిల్, కేవలం ఇరాన్ కొట్టుకున్నా కూడా చాలా పెద్ద ఆస్తి నష్టం, చాలా పెద్ద మానవ వనరుల నష్టం అనేది జరుగుతుంది. ఇక అమెరికా రష్యా కనుక దిగితే ఇక అసలు చెప్పే పరిస్థితి ఇంకా పరిస్థితి లేదు ఇంకా. సో ఇప్పుడు మరి ఏం చేయాలి అంటే ఏం చేయడానికి ఏమీ లేదు. ఇరాన్ ఒక డెసిషన్ తీసేసుకుంది ఆల్రెడీ. ఇజ్రాయెల్ ఎలాగో ఇరాన్ దాడి చేస్తుందని రెడీగానే ఉంది. కానీ ఇలా ఒకేసారి వంద క్షిపణులు వేస్తారని మరి దా రెడీగా ఉందా లేదా అనేది కొంత డౌట్. ఎందుకంటే వచ్చి పడిపోయినాయి కాబట్టి చాలా మంచి ఆయుధాలను ఎదుర్కోగలండి, విదేశీ మిసైళ్లని ఎదుర్కోగలిగిన శక్తి ఉన్న ఇజ్రాయెల్ మీదకే వంద క్షిపణుల్లో చాలా క్షిపణులు వచ్చి పడినాయంటేనే ఇజ్రాయెల్ కొంచెం ప్రమాదంలో ఉందని అది అర్థం. సో అందువల్ల ఇక ఇరాన్ దేశంలో అయితే జనాభా బోల్డ్ అంత ఉంటారు, చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ రేపు దాడి చేస్తే అసలు అటువైపు ఎంత ప్రాణ నష్టం జరుగుతుందో చెప్పలేం. ఇజ్రాయెల్కి సంబంధించి ఇప్పుడు దాకా ప్రాణ నష్టం వివరాలు ఇంకా రాలేదు. రేపు ఇజ్రాయెల్ దాడి చేస్తే కనుక ఏ స్థాయి ప్రాణ నష్టం జరుగుతుందనే చెప్పలేం. ఇంత డేంజర్ పొజిషన్లోకి ఇప్పుడు పశ్చిమాసియా అంతా వెళ్ళిపోయింది. ఈ పశ్చిమాసియా డేంజర్ పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఈ ఉద్రిక్తతను తగ్గించే ప్రయత్నం చేస్తాయా అగ్రరాజ్యాలు అమెరికా రష్యాలు ఉద్రిక్తతలు తగ్గించే ప్రయత్నం చేస్తాయా, ఈ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసి దాంట్లో చలి కాసుకునే ప్రయత్నం చేస్తాయా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్. ఏదేమైనా కూడా దీని ప్రభావం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుందంటే ఇక అసలు అంతా కూడా ఏదైతే పెట్రోలియం దేశాలు ఉన్నాయో, పెట్రోలియం ఉత్పత్తి చేసే దేశాలన్నీ ఆ ఏరియాలోనే ఉన్నాయి. సౌదీ కానీ, యుఏ కానీ, ఇరాన్ కానీ, లేదంటే మిగతా ప్రాంతాలు కానీ అన్నీ కూడా పెట్రోలియం ఉత్పత్తి దేశాలన్నీ కూడా ఇప్పుడు రంగంలోకి దిగిపోక తప్ప, ఇరాన్ రంగంలోకి దిగిందంటే అన్ని దేశాలు దిగక తప్పని పరిస్థితి. ఆ ముస్లిం దేశాలన్నీ కూడా రంగంలోకి దిగక తప్పని పరిస్థితి. అక్కడ ఆ దేశాలన్నీ కూడా యుద్ధ రంగంలోకి దిగినాయి అంటే ఇక పెట్రోలియం దొరకని పరిస్థితి అయిపోతుంది. అది డైరెక్ట్గా ఇండియా మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అయితే ఇప్పటికే కొంత జాగ్రత్త పడిపోయాం మనం. గతంలో ఇరాన్ నుంచి తెచ్చుకునేవాళ్ళం. ఇరాన్ మీద ఎప్పుడైతే అమెరికా బ్యాన్ విధించిందో అప్పటి నుంచి మనం రష్యా దగ్గర నుంచి తెచ్చుకోవడం మొదలుపెట్టాం డైరెక్ట్గా. అది కూడా అమెరికన్ డాలర్స్లో కాకుండా డైరెక్ట్ రూపీస్లో ఇవ్వడం మొదలెట్టాం. రష్యాకి కానీ ఇరాన్కి కానీ రూపీస్లో ఇచ్చి తెచ్చుకోవడం మొదలెట్టాం. ఇప్పుడు ఇరాన్ నుంచి పూర్తి ఇరాన్ యుద్ధంలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇరాన్ నుంచి వచ్చే పూర్తి సప్లై అంతా కూడా ఇండియాకి ఆగిపోతుంది పెట్రోలియంకి సంబంధించి. ఇప్పుడు రష్యా దగ్గర నుంచే పూర్తి స్థాయిలో ఆధారపడాలి. ఇప్పుడు ఇటు అమెరికా కనుక దిగిందంటే ఇటు రష్యా దిగక తప్పని పరిస్థితి వస్తుంది. అప్పుడు అప్పుడు రష్యా నుంచి కూడా మనకి పెట్రోలియం సప్లైస్ ఆగిపోతాయి, చమురు ధరలన్నీ పెరిగిపోతాయి, ఇండియాలో ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, వస్తువుల ధరలన్నీ పెరిగిపోతాయి. ఇప్పటికే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల ధరలు కానీ నూనె ధరలు కానీ విపరీతంగా పెరిగిపోయినాయి. ఇక అసలు పట్టుకోలేని పరిస్థితి అయిపోతుంది. సో డైరెక్ట్గా ఇండియా వారిలోకి దిగకపోయినా కూడా ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన పరిస్థితులకే రేపు నుంచి మనం చాలా పెద్ద స్థాయిలో ఆయిల్ పరంగా కూడా, పెట్రోల్ పరంగా ఇబ్బందులు స్టార్ట్ అయిపోతున్నాయి, రేపు నుంచే స్టార్ట్ అయిపోతాయి. అది ఏ స్థాయికి వెళ్తుంది అనేది యుద్ధం ఎంత మటుకు జరుగుతుంది, ఎందుకంటే ఇరాన్ డైరెక్ట్ దిగిపోతుంది కాబట్టి ఇరాన్ నుంచి అసలు ఇంక మనకి నో సప్లై ఉంటుంది, ఆటోమేటిక్గా అదే జరుగుతుంది, నో సప్లై ఉంటుంది ఇంకా. సో రేపు నుంచే మన మీద కూడా ప్రభావం ఇండైరెక్ట్గా స్టార్ట్ అయిపోతుంది. డైరెక్ట్గా స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది, కానీ ఇండైరెక్ట్గా మాత్రం రేపటి నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఇన్ఫ్లేషన్ లెవెల్స్ అన్నీ పెరిగిపోతాయి. సో ఇది పరిస్థితి. ఈరోజు వీడియోలో ఇక్కడ దాకా ఆపుదాం, ఎందుకంటే రేపు ఇజ్రాయెల్ ఎలాగా బిహేవ్ చేస్తుంది, రేపు ఇజ్రాయెల్ రియాక్షన్ ఏంటి, అమెరికా రియాక్షన్ ఏంటి, ఇవన్నీ రోజు రోజువారీ ఇంకా మనం ఈ యుద్ధానికి సంబంధించి ఇది ఒకరోజు అయ్యే పని కాదు. ఇది యుద్ధానికి సంబంధించిన వార్తలన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే కూడా ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఇది ఇంపార్టెంట్. కామెంట్స్ ఎలాగో చేయండి, కామెంట్స్ చాలా ఇంపార్టెంట్, కామెంట్స్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే యుద్ధం వల్ల నష్టాలు ఏంటి అనేది ఇక రోజు మనం చెప్పుకుంటూ వస్తాం. ఈ యుద్ధం, ప్రపంచంలో యుద్ధం వల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, మన దేశానికి ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చర్చించుకుంటూ ఉందాం. సో ఇమీడియట్గా ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మీరు చేయవలసిన పని ఏంటంటే షేర్ చేయండి. మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, మీరు కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, కాబట్టి దీన్ని షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే ఎక్కువ మందికి ఈ యుద్ధం ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ, వీటన్నిటి గురించి కూడా తెలుస్తుంది. రేపు అసలు ఈ ఈ ఇజ్రాయెల్ ఏంటి, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా రోజు మనం మాట్లాడుకుంటూ ఉందాం. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఇలాంటి వీడియోని షేర్ చేయండి. నమస్కారం.